ఒకతనికి రెండు కిడ్నీలు పనిచేయడం లేదు. బ్రతకడం చాలా కష్టం. చాలామంది నిపుణుల వద్ద చూపించుకున్నాడు. ఎంతో ధనం ఖర్చు చేశాడు. వాళ్ళు చెప్పిన మందులన్నీ వాడాడు. కానీ ఏమీ ఉపయోగం లేదు. అతను మహాస్వామి వారి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. మామూలుగా అటువంటి బాధలతో వచ్చే వారిపై స్వామివారు చాలా కరుణ, దయ చూపిస్తారు. వారితో ఎంతో అనునయంగా మాట్లాడుతారు. కానీ ఆ రోజు స్వామివారు తమ పలుకుల్లో కొంచెం కాఠిన్యం వహించారు. మనుషులు లెక్కలేనన్ని తప్పులు, అధార్మికమైన పనులు చేసి వాటికి ప్రతిఫలం అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తారు. వారు చేసిన తప్పులను మాత్రం తెలుసుకోరు. అందుకు నేనేమి చేయగలను అని స్వామివారు అన్నారు. హఠాత్తుగా ఎందుకు మహాస్వామివారు ఇలా అంటున్నారో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. కొద్దిసేపటి తర్వాత పరమాచార్య స్వామి వారు మాట్లాడుతూ, ఇతని పూర్వీకులు ధర్మాచరణం కోసం, మంచి పనులు చేయడం కోసం ఒక సంస్థను ఏర్పాటు చేశారు. అందుకోసం మంచి ఆదాయం వచ్చే భూమిని వదిలి వెళ్ళారు. మంచినీటి బావులు తవ్వించడం కోసం, ధార్మికమైన పనుల కోసం ఈ పని చేశారు. కానీ ఇతను ఆ భూమిని అమ్మి వచ్చిన ధనాన్నంతా దాచుకున్నాడు అని స్వామివారు అన్నారు. కిడ్నీ సమస్యతో వచ్చిన ఆ వ్యక్తి ఇదంతా విని తన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు. ఇప్పటి నుండి నేను కూడా మంచినీటి బావులు తవ్వించి ధార్మికమైన పనులు చేస్తాను. నన్ను మన్నించి అనుగ్రహించండి పెరియవా అని వేడుకున్నాడు. మహాస్వామివారు వెంటనే కరుణాసముద్రులై వసంబు అంటే వస తెలుసా నీకు అని అన్నాడు. మూలికలు అమ్మే దుకాణంలో దొరుకుతుంది. దాన్ని బాగా నూరి రోజు కడుపు కింది భాగంలో పూయి అని సెలవిచ్చారు మహాస్వామి. 10-12 రోజుల తర్వాత అతను మరలా వచ్చాడు. మహాస్వామి వారు అడగకముందే అతను స్వామివారితో, ఇప్పుడు ఏ బాధ లేదు స్వామిగారు అని చెప్పాడు. ధన్వంతరి స్వరూపమైన ఆ సర్వేశ్వరుడే మందిచ్చిన తర్వాత ఇంకా జబ్బు ఉంటుందా? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.